హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి అందరికీ తెలిసిందే, మరి టెట్ రిజల్ట్ అయితే రావడం జరిగింది. చాలా మంది నాకు కాల్స్, మెసేజెస్ కూడా చేశారు, మంచి స్కోర్ వచ్చాయి సార్ అని. అదే ఉత్సాహంతో అందరూ DSCలో కూడా సక్సెస్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఎస్పెషల్లీ ఈ వీడియోలో మరి టెట్లో తక్కువ స్కోర్ వచ్చిన వారు, I mean qualify కాని వాళ్ళ పరిస్థితి ఏంటి, మరి తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు మళ్ళీ టెట్ ఫోకస్ చేయాలా లేదా డైరెక్ట్ గా DSC focus చేస్తే సరిపోతుందా, ఎంత స్కోర్ వస్తే మీరు టెట్లో ఎంత స్కోర్ చేసింటే డైరెక్ట్ గా DSC మీద ఫోకస్ చేయొచ్చు, మరి దీన్ని బేస్ చేసుకొని ఒక మంచి మోటివేషన్ వీడియో చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకి వచ్చిన లైక్ ఇవ్వండి. మన MVR free WhatsApp group లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదే విధంగా ఏపీ SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని కంప్లీట్ క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మీకు క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. కంప్లీట్ టెక్స్ట్ బుక్ బేస్డ్ అన్నమాట. క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్. ఇన్ కేస్ మధ్యలో టెట్ నోటిఫికేషన్ వచ్చినా కానీ టెట్ తో పాటు మీకు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. ఇన్ కేస్ టెట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టెట్ సపరేట్ ఫీజు ఉంటుంది, DSCకి సపరేట్ ఫీజు ఉంటుంది. ప్రెసెంట్ అయితే 50% డిస్కౌంట్ తో టెట్ తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తూ, టెట్ తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తూ కేవలము 600 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. యాక్చువల్ గా 1200 రూపీస్ అమౌంట్. ప్రెసెంట్ అయితే టెట్ తో పాటు DSCకి 600 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాం. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. 22nd నుంచి, I mean 27th నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. డైలీ 4 సబ్జెక్ట్స్ ఉంటాయి. మీకు ఒక రోజు క్లాసెస్ షెడ్యూల్ ఉంటుంది, ఒక రోజు ఎగ్జామ్స్ ఉంటాయి. I mean ఒక రోజు క్లాసెస్ ప్రిపరేషన్ కి, ఒక రోజు ఎగ్జామ్స్. ఇలా షెడ్యూల్ వైజ్ గా ప్రిపేర్ అయితే మీరు 100% అయితే విజయం అయితే సాధించగలరు. దానికి నిదర్శనము ప్రీవియస్ గా మన దగ్గర కోచింగ్ తీసుకున్న వాళ్ళే చాలా మంది 120 ప్లస్, 130 ప్లస్, ఆల్మోస్ట్ 140 ప్లస్ వచ్చిన వాళ్ళు కూడా ఈ రోజు నాకు చాలా మంది కాల్స్, మెసేజెస్ కూడా చేశారు. ఎనీహౌ విల్లింగ్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి ఇప్పుడే కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. 8341949272 నా వాట్సాప్ నెంబర్. నాకు కాల్ చేయాల్సిన నెంబర్ 8341949272. 600 రూపీస్ అమౌంట్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number 9177820306, చిన్న వెంకటరెడ్డి అని వస్తుంది. ఈ నెంబర్కి 600 పే చేసిన తర్వాత నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే 27th నుంచి స్టార్ట్ చేసేటువంటి బ్యాచ్లో యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ రోజు రేపు మాత్రమే ఈ అవకాశం ఇస్తున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే జాయిన్ కాగలరు. ఆలస్యం చేసుకోవద్దు. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మళ్ళీ లేట్ చేయకుండా మెయిన్గా మన కంటెంట్లోకి వెళ్తే టెట్ టెట్లో తక్కువ స్కోర్ వచ్చిన వారు, I mean qualify అయ్యి, టెట్లో ఎక్కువ స్కోర్ వచ్చిన వారు, మరి వీటిని బేస్ చేసుకుని చెప్తే చిన్న మోటివేషన్ అనమాట. టెట్ క్వాలిఫై కాని వాళ్ళు ఇంకా మీరు చేసేది నెక్స్ట్ 100% టెట్ నోటిఫికేషన్ ఉంటుంది అనేటువంటి రూమర్ అయితే 100% ఉంది కాబట్టి, సో ఈరోజు రిజల్ట్ వదిలినప్పుడు మంత్రి, విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారు కూడా ఒక అనౌన్స్మెంట్ చేశారు, చూసాం కూడా మనము. సో మరో టెట్ 100% అయితే రావడానికి ఛాన్సెస్ అయితే ఉంది. టెట్ క్వాలిఫై కాని వారికి మరో అవకాశం ఇస్తూ, రీసెంట్ గా ఎవరైతే డైట్ బిఎడ్ కంప్లీట్ చేసిన వారికి కూడా టెట్ రాసేటువంటి అవకాశం కల్పించాలనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ టెట్ నిర్వహించాలి అనేటువంటి ఆలోచనలు అయితే ఉన్నారు. సో ఏది ఏమైనా కానివ్వండి, జూలై ఫస్ట్ వీక్ లో మనకు, జూలై ఫస్ట్ వీక్ లో 100% టెట్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, DSCకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మనకు జూలై ఫస్ట్ వీక్ లో 100% క్లారిటీ అయితే వస్తుంది. టెట్ క్వాలిఫై కాలేదు అని నిరుత్సాహపడకుండా రాబోయే టెట్కి ఎలా సక్సెస్ సాధించాలి అనేటువంటి ఆలోచనలో ఇప్పటి నుంచైనా ప్రయత్నం చేస్తే 100% అయితే నువ్వు టెట్ క్వాలిఫై అవుతావు. టెట్తో పాటు టెట్ సిలబస్ మొత్తము DSCలో ఉంటుంది కాబట్టి టెట్ అయిపోయిన తర్వాత DSCకి చాలా తక్కువ సమయం ఉంటుంది. ఆ తక్కువ సమయంలో DSC syllabus మళ్ళీ ఫోకస్ చేయాలి అంటే కష్టం కాబట్టి ఇప్పుడు ప్రిపేర్ అయ్యేటప్పుడే సో మీరు మెయిన్గా టెట్ మీద ఫోకస్ చేయాలి. ఎందుకంటే టెట్ క్వాలిఫై అయితేనే DSCకి ఎలిజిబుల్ కాబట్టి మీరు ఫస్ట్ టెట్ మీద ఫోకస్ చేస్తూ టెట్ సిలబస్ మాత్రమే ఫోకస్ చేయండి. DSC syllabus జోలికి అయితే వెళ్ళొద్దు. I mean విద్యా దృక్పథాలు కానివ్వండి, జీకే కానివ్వండి, కరెంట్ అఫైర్స్ కానివ్వండి, 9th 10th standards కానివ్వండి, వాటి జోలికి వెళ్లకుండా ఏదైతే మెయిన్గా అఫీషియల్గా సిలబస్ ఉంటుందో టెట్ పరంగా వాటిని ఫోకస్ చేస్తూ టెట్లో పాసిబిలిటీ ఉన్నంత వరకు స్కోర్ తెచ్చుకోవడానికి అయితే ట్రై చేయండి. మీ టార్గెట్ ఫస్ట్ టెట్ మాత్రమే. నెక్స్ట్ టెట్లో తక్కువ స్కోర్ వచ్చి, తక్కువ స్కోర్ అంటే అది కేటగిరీ బేస్ చేసుకొని ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ వాళ్ళకైతే జస్ట్ 60 మార్క్స్ క్వాలిఫై, బీసీ వాళ్ళకైతే 75 మార్క్స్ క్వాలిఫై మార్క్స్, ఓసీ వాళ్ళకైతే 90 మార్క్స్ క్వాలిఫై మార్క్స్. మరి ఆ క్వాలిఫై మార్క్స్ బేస్ చేసుకొని, I mean OC వాళ్ళు అనుకోండి 90 వచ్చినా 100 వచ్చినా, సో లేదా 105 వచ్చినా అలాంటి వాళ్ళు పాసిబిలిటీ ఉన్నంత వరకు టెట్ స్కోర్ పెంచుకోవడానికి ట్రై చేయండి. ఎందుకు పెంచుకోవడానికి ట్రై చేయండి అని చెప్తున్నాను అంటే, టెట్ వెయిటేజ్ మనకందరికీ తెలిసిందే. టెట్లో వచ్చినటువంటి స్కోర్ వెయిటేజ్ మనకు 20% DSCలో యాడ్ అవుతుంది. 20%. ఫర్ ఎగ్జాంపుల్ మీకు టెట్లో 90 మార్క్స్ వచ్చాయి అనుకోండి, 90 బై ఎన్ని మార్క్స్ కి? 150 మార్క్స్ కి ఎంత పర్సెంటేజ్ తీస్తున్నారు ఇక్కడ? 20% తీస్తున్నారు. Here 0 0 cancel, 5 4 జా 20, 5 3 జా, 3 1 జా, 3 3 జా, 4 3 జా 12 మార్క్స్. అంటే మీకు DSCలో 12 మార్క్స్ యాడ్ అవుతాయి. అంటే ఇక్కడ 20 మార్క్స్ టెట్ పరంగా తీస్తే మిగిలిన 80 మార్క్స్ DSC పరంగా తీస్తారు. అంటే ఆల్మోస్ట్ మీరు 12 మార్క్స్ DSCకి యాడ్ అయి ఉంటాయి.
ప్రతి 7 or 7.5 mark కి ప్రతి 1 మార్క్ యాడ్ అవుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ 100 వచ్చాయనుకోండి, 100 by 150 into 20, 52 జా 53 జా, I mean 3 1 జా 3 6 జా 18, అప్రాక్సిమేట్ గా 3 6 జా, ఓవరాల్ గా 6 2 జా 12, 13 మార్క్స్, అప్రాక్సిమేట్ గా 13 మార్క్స్ చూడండి. అంటే ఇక్కడ 13 పాయింట్ సంథింగ్ మార్క్స్, అంటే ఓవరాల్ గా 90 100 అంటే 1 మార్క్ ప్లస్ లో ఉన్నారు, 1 మార్క్ ప్లస్ లో ఉన్నారు. అంటే టెట్లో పాసిబిలిటీ ఉన్నంత వరకు మీరు స్కోర్ పెంచుకోవడానికి అయితే ట్రై చేయాల్సిందే. ఇది జస్ట్ క్వాలిఫై అయిన వాళ్ళు, కొంచెం ఒక 5 అటు ఇటు మార్క్స్ వచ్చిన వాళ్ళు మాత్రము సో టెట్ ప్రిపేర్ అవుతూ టెట్లో ఉండే ప్రతి సిలబస్ మీకు DSCలో ఉంటుంది కాబట్టి మీ ప్రిపరేషనే DSC స్టాండర్డ్లో వెళ్ళండి అని చెప్పగలను. ఇక్కడ మీరు ప్రిపరేషన్ టెట్ స్టాండర్డ్ వెళ్తే చాలు, ఎందుకంటే ముందు టెట్ క్వాలిఫై కావాలి మీరు DSC attempt చేయాలంటే. మీరు అనవసరంగా DSC syllabus చదివి ఉన్న టెట్ కూడా మిస్ అయ్యారనుకోండి, రెండు పోతాయి. ఇక్కడ మీరు ఆల్రెడీ క్వాలిఫై అయ్యారు, మీరు DSCకి ఎలిజిబుల్ కాబట్టి టెట్ స్కోర్ పెంచుకోవాలి. అదేవిధంగా మీరు DSC ప్రణాళిక, I mean DSC ప్రిపరేషన్లో కూడా ఉండాలి. ఎందుకంటే టెట్ తర్వాత ఇన్ కేస్ తర్వాత టెట్ వచ్చినా కానీ టెట్ అయిపోయిన తర్వాత DSCకి చాలా తక్కువ సమయం ఉంటుంది. మనం ఆశించినంత ఎక్కువ అయితే సమయం అయితే ఉండదు. కాబట్టి మీరు ఈ స్టార్టింగ్లోనే DSC ప్రణాళికతో టెట్ సిలబస్ను హైలైట్ చేసుకుంటూ, టెట్లో ఉండే ప్రతి సబ్జెక్టు DSCలో ఉంటుంది కాబట్టి ఆ సిలబస్ని బాగా పట్టు సాధించాలి. 1కి 2 సార్లు రివిజన్, 2కు 3 సార్లు revision, number of times revision చేయాలి. So less study more practice అనేది మనకు సక్సెస్కి మెయిన్ కీ పాయింట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. రన్నింగ్ నోట్స్ ఆల్రెడీ మీరు రాసుకుని ఉంటారు కాబట్టి టెక్స్ట్ బుక్స్ గ్యాదర్ చేసుకోండి. మెయిన్గా ప్రైమరీ థింగ్ టెక్స్ట్ బుక్స్ అనేటివి మ్యాండేటరీ. టెక్స్ట్ బుక్స్ని బేస్ చేసుకుని రన్నింగ్ నోట్స్ రాసుకుంటూ each and every point cover చేసుకుంటూ ఇప్పటి నుంచి స్టార్ట్ చేయాలంటే చాలా కష్టము. ఆల్రెడీ మీరు చేయాల్సింది ఫస్ట్ నుంచే, ఎప్పటి నుంచి అయినా కానివ్వండి, ఇంకా నోటిఫికేషన్ వచ్చే సమయానికైనా ఈ 1 వీక్ కూడా మీరు సమయాన్ని వృధా చేయకుండా మీరు ప్రిపరేషన్లోనే ఉండండి. అంటే ఇక్కడ మాత్రం మీరు టెట్ స్కోర్ పెంచుకోవడానికి ట్రై చేయాలి. అదేవిధంగా మీ ప్రిపరేషన్ స్టాండర్డ్ లెవెల్స్ కూడా DSC స్టాండర్డ్లో ఉండాలి. అలా చదవాలి అంటే రోజుకు 2-3 గంటలైతే కాదు, రోజుకు 7-8 గంటలు కూడా కాదు. సమయం దొరికినప్పుడల్లా నా ఎయిమ్, నా డ్రీము ఉన్న పోస్టులో ఒక పోస్టు సాధించాలి, ఒక పోస్టు ఉండాలి. ఆ ఒక్క పోస్ట్ కోసం నేను ఎంత ప్రయత్నించాలో, ఆ ఒక్క పోస్ట్కి నేను ఎంత కష్టపడాలో, ఖచ్చితంగా ఆ కష్టపడితేనే ఫలితం అనేది వస్తుంది. కష్టపడకుండా ఫలితం ఆశించడం అనేది తప్పు, కష్టపడకుండా ఫలితం కూడా రాదు. ఇక్కడ మీరు చేయాల్సింది. నెక్స్ట్ టెట్లో మంచి స్కోర్ వచ్చింది అనుకోండి, మంచి స్కోర్ I mean 130, 130 ప్లస్ ఆ టైంలో ఉంటే 130 వచ్చాయనుకోండి, 130 by 150 into 20% మీరు వెయిటేజ్ తీసుకుంటే here 0 0 cancel, 5 3 జా 5 4 జా, అగైన్ 3 1 జా 3 4 జా 12, 12 1 ఉంటుంది, అగైన్ 3 3 జా 9, అప్రాక్సిమేట్ గా 3 4 జా 12, 4 4 జా 16 ప్లస్ 17 అంటే 17 point plus, I mean 70 marks plus లో ఉన్నారు. సో ఇక్కడ టెట్లో మీకు మంచి వెయిటేజే వచ్చింది. మీరు మళ్ళీ అటెంప్ట్ చేసినా కానీ టెట్ మీదనే ఫోకస్ చేశారనుకోండి, మళ్ళీ మీరు అటెంప్ట్ చేసినా ఏదో ఒక 2-3 మార్కులు పెరగచ్చు, అంతకన్నా ఎక్కువ మార్కులు పెరిగితే హ్యాపీ. బట్ ఇక్కడ ఏం చెప్తున్నామంటే 130 ప్లస్, 125 ప్లస్, 135 ప్లస్, 140 ఆ రేంజ్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు మీరు DSC మీద టార్గెట్ పెట్టుకోవాలి. అంటే DSCలో అంటే ఇప్పుడు మీరు విద్యా దృక్పథాల మీద ఫోకస్ చేయాలి. విద్యా దృక్పథాల మీద, జీకే మీద, కరెంట్ అఫైర్స్ మీద, 9th 10th I mean SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని మీకు 9th క్లాస్లో ఏదైతే DSC సిలబస్లో మీకు 9th class ఏమైనా టాపిక్స్ ఉంటే వాటిని ఫోకస్ చేసుకుంటూ విద్యా దృక్పథాలతో పాటు జీకే కరెంట్ అఫైర్స్ను కూడా మీరు ఇప్పుడే ఫోకస్ చేసుకోవాలి. లేదు నేను టెట్టే పెంచుకుంటానని మళ్ళీ మీరు టెట్ మీదనే పడినారనుకోండి, తర్వాత విద్యా దృక్పథాలు, జీకే, కరెంట్ అఫైర్స్ అవి చదవడానికి మీకు సమయం ఉంటుందో ఉండదో తెలియదు. కాబట్టి మీరు ఆల్రెడీ టెట్లో మంచి స్కోర్ సాధించారు కాబట్టి ఇప్పుడు మీ టార్గెట్ DSC మీద ఫోకస్ చేయాలి అంటే ఖచ్చితంగా టెట్ స్కోర్ పెంచుకోవడంతో పాటు DSC కూడా మీరు ప్రామాణికంగా తీసుకోవాలి. ప్రైమరీగా DSC syllabus పరంగా కూడా వెళ్ళాలి. అలా వెళ్తేనే మీరు కాబోయే ప్రభుత్వ ఉద్యోగులుగా 100% అయితే నిలబడగలరు. సో ప్రణాళిక ఇంపార్టెంట్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ఏ కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నా కానివ్వండి, ఏ కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నా కానివ్వండి, ప్రణాళిక ప్లానింగ్ చాలా చాలా important. Without planning we can't do anything. Planning లేకుండా మనం ఏమీ చేయలేము. సో ప్లానింగ్ అనేది మ్యాండేటరీ. ప్లానింగ్ అనేది ఎప్పుడైనా కానివ్వండి, మీరు ప్రిపరేషన్ ప్లానింగ్ వేసుకోండి. ఏ సబ్జెక్ట్లో మీరు డల్గా ఉన్నారు ఆ సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయండి. ఏ సబ్జెక్ట్ మీద మీరు ఇంకా డల్గా ఉన్నారు అంటే దాన్ని చాలా వరకు ఎందుకు డల్గా ఉన్నాము అనేది క్వశ్చన్ మార్క్ వేసుకుంటూ ఆ సబ్జెక్ట్ పైన నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఆ సబ్జెక్ట్లో స్కోర్ సాధించడానికి అయితే ట్రై చేయండి. ఏ సబ్జెక్ట్ మీద భయపడద్దు. మెయిన్గా నేను చెప్తున్నా, భయం అనేది మన మొదటి శత్రువు. నువ్వు ఎప్పుడైతే ఒక సబ్జెక్ట్ మీద భయము అనేటువంటి అపోహలో ఉన్నావో ఆ సబ్జెక్ట్ నిన్ను పిండి పీడిస్తూ ఉంటది. అదే నీకు బద్ధ శత్రువు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాను అంటే సబ్జెక్ట్ మీద ఎప్పటికీ ఇష్టం పెంచుకోండి. ఒక సబ్జెక్ట్ ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ అంటే భయపడుతున్నావు, మ్యాథ్స్ అంటే భయపడాల్సిన అవసరం లేదు. మ్యాథ్స్ మీద ఫోకస్ చేస్తే, I mean ఒకటికి రెండు సార్లు ప్రయత్నిస్తే, ఒకటికి రెండు సార్లు ప్రాక్టీస్ చేస్తే తర్వాత మిగతా సబ్జెక్టుల కన్నా మ్యాథ్సే ఈజీ అంటాం. అంటే మనకి ఏదైతే కష్టంగా ఉంటుందో వాటిని ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేయాలి. ఏ వర్క్ అయినా కానివ్వండి, మీరు ఒక పని చేస్తున్నారు, తెలియని పని చేస్తున్నారు, ఫస్ట్ సారి కష్టం అనిపిస్తుంది, రెండోసారి కొంచెం ఈజీ అనిపిస్తుంది. అలా 4-5 సార్లు చేసేసరికి ఆ పని మీకు చాలా చాలా సులువైపోతుంది. అది ఎలా అవుతుంది? ప్రాక్టీస్.
ప్రాక్టీస్. అందుకే ప్రాక్టీస్ చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నాము. అన్ని సబ్జెక్టులకి ఈక్వల్ ప్రయారిటీ ఇవ్వండి. బట్ కష్టమైన సబ్జెక్ట్ మాత్రము కొంచెం ఫోకస్ చేస్తూ మిగతా సబ్జెక్ట్స్ని కూడా 100% అయితే ఈక్వల్ ప్రయారిటీ ఇస్తూ ప్రిపేర్ అవ్వండి. పక్కాగా అయితే విజయం అయితే సాధిస్తారు. సో పక్కాగా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. 100% మీరు సక్సెస్ కావాలి. Wish you all the best. Thank you.